TV7 వార్తలకి స్వాగతం. నేను ప్రియ. వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా విజయవాడ చేరుకున్న తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క. అనంతరం అంబాపురంలో కేవీపీ రామచంద్రరావు స్వగృహానికి చేరుకున్న డిప్యూటీ సీఎం తెలంగాణ డిప్యూటీ సీఎంను కలిసి పుష్పగుచ్చం అందజేసిన గన్నవరం టీడీపీ యువ నాయకులు నిడమర్తి బుజ్జారావు. ఈరోజు ఉదయాన్నే కనకదుర్గమ్మ అమ్మవారి దర్శనం చేసుకున్న డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు, గిడుగు రుద్రరాజు దర్శనం అనంతరం గన్నవరం విమానాశ్రయం చేరుకున్న తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు విమానాశ్రయంలో మీడియా మిత్రులతో ముచ్చటించి ఆల్ the best, మంచిగా ఉండండి అని చెప్పిన తెలంగాణ డిప్యూటీ సీఎం. అనంతరం గన్నవరం విమానాశ్రయం నుండి ప్రత్యేక విమానంలో హైదరాబాద్కు బయలుదేరిన మల్లు భట్టి విక్రమార్క.
Photo. Wish all the best. బాగా చేయండి, జాగ్రత్తగా. మీ అందరూ మంచి రోజు రావాలని కోరుకుంటున్నాను.
రా బాబు.
బయట కూడా రానిచ్చారు.